ఏ సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వకుండా నేను మిమ్మల్ని రాచి రంపాన పెడుతున్నానా? అయినా నేను అందంగా లేనా చెప్పండి?
అబ్బో వామ్మో, ఇంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగింది ఇది? అబ్బే, నేను అట్లా ఎప్పుడన్నాను జాను, అటువంటిదేం లేదు జాను.
మీరు అలా అన్నట్లు నా దగ్గర సాక్ష్యం ఉంది.
కొంపతీసి నిద్రలో ఏమైనా కలవరిచ్చారా ఏంది నేను? ఇదిగో నా మీద ఇలాంటి అభాండాలు వేశావంటే వచ్చే జన్మలో నాలాంటి మగవాడు వైపుడతావు నువ్వు కూడా. నాలాంటి ఏకపత్ని వ్రతుడి శాపం తప్పకుండా తగిలి తీరుతుంది నీకు.
మీ డ్రామా యాక్టింగ్లో ఆపండి. మీరు జాబ్ కోసం వచ్చిన అమ్మాయిలతో తిరగటం మా ఫ్రెండ్ కొడుకు చూశాడు.
ఏం చూశాడు? ఎక్కడ చూశాడు? ఏది నా ఎదురుకుండా వచ్చి చెప్పమనండి.
వాడు మీ ఎదురుగుండానే ఉన్నాడు. వాడితో మాట్లాడి నాకు ఫోన్ చేసి చెప్పండి.
ఆ రమణ నాకు ఏమైనా భయమైంది? ఆ రమణ ఇదిగో పెట్టేసింది. రావయ్యా, రా రా. ఏమయ్యా, ఏం చూశావు నువ్వు? ఎక్కడ చూశావు నువ్వు? ఎప్పుడు చూశావు నువ్వు?
ఏయ్, ఇదేదో వర్కౌట్ ఎలా ఉంది. గ్రీన్ పార్క్ దగ్గర సార్.
గ్రీన్ పార్క్ దగ్గర. కొంపతీసి నిజంగా చూశాడని వీడు. చూస్తే చూసిన అమ్మాయి ఫోటో ఇందులో చూపించు, ఇందులో చూపించు నువ్వు. ఎందుకే పండరేస్తాను అనవసరంగా. ఏమయ్యా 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 చెప్పు, ఏమయ్యానా?
కాదు సార్, కాదు సార్. అబ్బే, కాదు కాదు.
చిచి కాదు సార్,
చిచ్చియా చిచ్చియా, ఈ మాటే ఒక్కసారి మా ఆవిడతో చెప్పు. చిచ్చి అన్నావు కదా, ఆ మాట చెప్పు చెప్పు.
<laughs> మీ ఫైల్.
నేనేం చూడలేదండి.
మా ఆయనకోసారి పోనీ బాబు.
Thank you sir.
Thanks, నేనే మీకు చెప్పాలి తెలుసా?
Thank you sir.
ఇదిగో ఆ జాను, ఆడే మీ ఫ్రెండ్ కొడుకు.
ఎవడాడు? ఫ్రెండు లేదు కొడుకు లేడు. మీ మీద అనుమానం వచ్చి చీకట్లో మీ మీద ఒక బాణం వేశాను.
చీకట్లో బాణం వేసావా? ఈ విద్య కూడా వచ్చా నీకు?
ఇంటికి రా చెప్తాను రాత్రికి.
చీటింగు అంత తొండి. ఇదిగో.